యాత్రికుడని ఈ లోకములో సిలువ మోయుచు సాగెదనిలలో అమూల్యమైన ధనముగా, అమూల్యమైన ధనముగా పొందితిని నేను, యేసుని పొందితిని నేను. పరవాసిని నే జగమున ప్రభువా, పరవాసిని నే జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను. నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియునిలలో,
చింటూ కాదు, అనిల్ని తీసుకురమ్మని. అదే అనిల్ వద్దంటుండు, జర బండి ఇచ్చి చింటుని పొమ్మనవా?
నా నేత్రములు మూయబడగా నాదు యాత్ర ముగియునిలలో చేరుదు పరలోక దేశము, చేరుదు పరలోక దేశము.
చింటు వాడు పోతుండు, రమ్మను.
నాదు గానము ఇది, నిత్యము నాదు గానము ఇది. పరవాసిని జగమున ప్రభువా, పరవాసిని జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారి, నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను నేను, నీ దరినే చేరెదను.
ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి దైవ సేవకులు డేవిడ్ అన్న భువనపల్లి నుండి వచ్చినారు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యము మనతో పంచుకుంటారు.
ఒక మాట చదువుదాం. దయచేసి దైవ గ్రంథం కలిగి ఉన్న వాళ్ళందరూ బైబిల్ తీయాల. 2 సమూయేలు 14వ అధ్యాయము 14వ వచనం.
అయితే ఈ కార్యము వలన
రెండో సమూయేలు, మనమందరమును చనిపోదుము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాం.
మనమందరమును చనిపోదుము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్తలేని నీటి వలె ఉన్నాము.
చాలు. దేవుడి యొక్క వాక్య భాగాన్ని పరమగీత విడిచి వెళ్ళిన తల్లిని, సహోదరిని, సహోదరుని కుటుంబాన్ని, బంధువర్గాన్ని, ఆ బంధువర్గంలో నేను కూడా బంధువునే, నాకు కోడలు ఉంటుంది. కాబట్టి మనం అంతా వెళ్ళిపోయే వాళ్ళమే. ఆ అమ్మాయి చెప్పే మాట ఏంటిదంటే పరమగీత, నేను వెళ్ళా, మీరు కూడా ఏం చేస్తారు? వస్తారు, మీరు కూడా వస్తారు, మీరు కూడా ఇదే దారిలో ఉన్నారు. కాకపోతే లేట్ అంతే, కొంచెం లేట్ అంతే. 1000 ఏండ్లైనా ఏరుపడాలా, 100 ఏండ్లైనా ఏం చేయాలా? చచ్చిపోవాల్సింది. అయితే ఎక్కడికి వెళ్తావు అని, ఎక్కడికి వెళ్తావు? దావీదు ఒక మాట అంటాడు. దావీదుతో స్త్రీ మాట్లాడుతూ ఉంది, రాజా మనం అందరము ఏం చేస్తాము? చనిపోయేవారమే. కనుక నీళ్లు ఒలికిపోయిన తర్వాత మరలా ఏం చేయలేము, ఎత్తడం కష్టం కదా. కనుక ఇప్పుడు పరమగీత వెళ్ళింది, మనం ఏ ప్రయత్నం చేసినా ఏం చేయము, రాము. అయితే నాకు తెలుసు, ఈ బిడ్డ సజీవంగా ఉండగానే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించింది. అందుకు అపోస్తలుడైన పౌలు కూడా ఒక మాట అంటాడు, కనుక నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. ఎందుకు లాభం? నేను ఒకప్పుడు క్రూరునిగా ఉన్నాను, కనుక హంతకునిగా ఉన్నాను, దూషకునిగా ఉన్నాను, దేవునికి, దేవుని ప్రజలకి, సంఘానికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చాను. అయితే ఇప్పుడు నా మనోనేత్రం ఏం చేయబడింది? తెరవబడుతూ వచ్చింది. ఇప్పుడు నాకు అర్థమైంది, ఇదంతా టెంపరవరీ జీవితమే. ఇక్కడ కూర్చో, ఇక్కడ నిల్చున్న మనం అందరం కనుక చూడండి, చిన్న చినుకులకే మనం ఏం చేయలేకపోతున్నాం, పట్టుకోలేకపోతున్నాం. కనుక మన అందరం ఒక రోజు ఈ స్థితికి ఖచ్చితంగా రావాల్సిందే. ఈ బాటలో అందరూ వెళ్లాల్సిందే. ఇక్కడ నిలుచున్న సేవకులైనా, విశ్వాసులైనా, బంధువులైనా, కుటుంబీకులైనా ఎవరైనా సరే ఏం చేయాలి? వెళ్ళిపోవాల్సిందే. ఎక్కడికి వెళ్తావు అని పరమగీతను చూడాలి అంటే ఖచ్చితంగా నువ్వు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని ఏం చేయాలా? తెలుసుకోవాలా, కనుక నమ్ముకోవాలా. కనుక నువ్వు నమ్మితే ఒక నిరీక్షణ ఉంది, నమ్మితే ఒక నిరీక్షణ ఉంది. అందుకే దావీదు అన్నాడు, నేను వాని దగ్గరికి వెళ్తాను కానీ వాడు నా దగ్గరికి ఏం చేయడు, తిరిగి రాడు. ఏమి సంపాదించినా, ఏమి సమకూర్చుకున్నా కనుక ఇక్కడ నుంచి నువ్వేమి తీసుకొని పోలేవు. నువ్వెంత మోసయుక్తంగా, దగాకోరుగా, కనుక అబద్ధికుడుగా ఏమి సంపాదించినా ఇక్కడ నుంచి ఏమి తీసుకొని పోలేవు, ఇక్కడ నుంచి ఏం తీసుకొని పోలేవు. అయితే ఒకటి మాత్రం సత్యం, ఏమంటాడు తెలుసా? తిమోతి రాసిన పత్రికలో, కొందరి పాపములు వారి న్యాయ తీర్పునకు ముందుగాను, కొందరి పాపములు వారి వెనక ఏం చేస్తున్నాయి, వస్తున్నాయి. తీర్పు ముందు గుర్తుపెట్టుకో. కనుక బిడ్డ తప్పించబడింది, ప్రభుని అంగీకరించింది. కనుక ఇప్పుడు ఏమంటాడు తెలుసా? చదువుతారా? ప్రకటన 14 అధ్యాయం 13 వచనం. ప్రకటన 14:13. ఎవరు లేరా చదివేవాళ్ళు?
టైం ఎంత అయిందంటే చూసుకోలేదంట.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు ప్రభునందు మృతినందు ధన్యులని రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని.
అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులని రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా ఏం చేశాను? విన్నాను. ఇప్పుడు పరమగీతకి ఏ కష్టం లేదు. దరిదాపు బిడ్డ సంవత్సరముకు పైగా క్యాన్సర్తో ఏం చేసింది? పోరాడింది. ఒకవేళ ప్రార్థన చేసిందాం, ప్రభా ఇక నా జీవితం చాలు, ఇంకా నేను నీ చెంత ఏం చేయి తీసుకో. ఎందుకంటే చిన్నవాళ్ళు చనిపోయినారండి. నెలల రోజుల బాబు ఏమైపోయినాడు? చనిపోయాడండి. యవనస్తుడు చనిపోయాడండి. కనుక మరణం ఎన్ని విధాలుగానే రావచ్చు. ఉరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు బైబిల్లో. ఉరేసుకొని గోడ కూలి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. రోగగ్రస్తులే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏ రోగం లేకుండా చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కనుక చావు ఎప్పుడైనా ఏ రీతిగానే ఎక్కడైనా ఏ స్థలంలో ఏం చేయొచ్చు? రావచ్చు. చావు ఎప్పుడైనా రావచ్చు. కనుక ఎక్కడికి కానీ నేను చెప్పగలను. నా భార్య చనిపోయే ముందు ఓ మాట చెప్పింది. ఏమనంటే, నేనున్నట్టుగా దేవుని కొరకు నీతిగా జీవిస్తే మన ఇద్దరం నిత్యత్వంలో ఏం చేస్తాము? కలుసుకుంటాం. నీతి నిత్యత్వాన్ని తీసుకొని పోతుంది, అనీతి నిత్య నాశనానికి నరకాన్ని తీసుకొని పోతుంది. కనుక ఆ నరకం ఎలా ఉంటుంది? మీరందరూ బైబిల్ గురించి విన్నవాళ్ళే. ధనవంతుడు అన్యుడు కాదు, గుర్తుపెట్టుకోండి. ధనవంతుడు అన్యుడు కాదు. ధనవంతుడు దేవుని ఎరగని వాడు కాదు. ధనవంతుడికి అన్ని కార్యక్రమాలు బైబిల్ గురించి ఏంటంట తెలుసు. అబ్రహాము రమును ఎవరుంటారు, పాతాళంలో ఎవరుంటారు, కనుక యేసు ప్రభుని అంగీకరిస్తే ఏం జరుగుతుంది, అంగీకరించకపోతే ఏం జరుగుతుంది, ఇవన్నీ ఉన్నాయి. కనుక అయినప్పటికీ ఏం చేస్తున్నాడు తెలుసా బ్రదర్? కనుక అమ్మా ఏనంటారా, కనుక ఏమంటాడంటే, నీవు నీ జీవితకాలం అంతయు ఏం చేసినావు? నీకు ఇష్టమైనట్టు, ఒట్టి సుఖం కాదు, నీకు ఇష్టమైనట్టు ఏం చేసినావు? సుఖం అనుభవిస్తూ వచ్చావు. ముగిస్తున్నాను. నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవిస్తూ వచ్చావు. లాజరైతే నా కొరకు ఏం చేసినాడు? కష్టపడ్డాడు, నీతిని కాపాడుకున్నాడు, పరిశుద్ధతని కాపాడుకున్నాడు. పరలోకంలో అబ్రహాము రోమను ఏం చేస్తున్నాడు? నెమ్మది పొందుతున్నాడు. అబ్రహాము రోమున నెమ్మది పొందుతున్నాడు. అదే స్థలము నెమ్మదికరమైనటువంటి స్థలం. ఇప్పుడు పరమగీత వెళ్ళిన స్థలం ఎలాంటిది? పాడతారు కదా, ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది నా దేశము. ఎంతో అందమైనది పరలోకము, అసమానమైనది
నా దేశము ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును, ఎల్లప్పుడూ విశ్వాసముతో యాత్రను సాగింతును. పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
ఏ దేశం అది? అందమైన దేశం. అక్కడ చేరిన బిడ్డ ఇంకా నువ్వు.